అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. మేము గయలో దిగిన తర్వాత అందరము కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్ళామండి. విష్ణుపాదము గుడి అండి. విష్ణుమూర్తి పాదం ఇక్కడ ఉంటుంది. అభిషేకాలు, అర్చనలు అన్నీ ఇలా చేస్తారండి. ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే పిండ ప్రదానము, అందరూ వచ్చి ఇక్కడ పిండ ప్రదానం అయితే చేస్తారండి. ఇక్కడ ముఖ్యంగా చెయ్యాలట అలా పిండ ప్రదానము. మరి మగవాళ్ళు అయితే వచ్చి చేస్తూ వచ్చినప్పుడు చేసుకుంటారండి. మేము ఇంకా లేడీసే కాబట్టి అందరం విష్ణుపాదం దర్శనం చేసుకొని వెనక ఫాల్గుని నది అని ఉంటుందండి. అక్కడ నది సందర్శనం చేసుకొని దండం పెట్టుకొని ఇలా స్వామివారికి ఇక్కడ పువ్వులు, పత్రి ఇవన్నీ ఇస్తారండి. మనం కార్తీక మాసం కాబట్టి ఇలా ఒత్తులు కూడా ఉంటాయండి. మనం ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదండి. చక్కగా 10 రూపాయలు, 20 రూపాయలు ఇస్తే ఒత్తులు దొరుకుతాయండి. నూనెలో కానీ నెయ్యిలో కానీ నానబెట్టిన దొరుకుతాయి. మనం వెలిగించుకోవచ్చు గుళ్ళో తీసుకెళ్ళి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, ముఖద్వారము స్వామిది, విష్ణుపాదము గుడి అండి. అన్ని షాపులన్నీ ఉంటాయండి, అన్నీ దొరుకుతాయండి. మనం ఏమి ఇక్కడ నుంచి తీసుకెళ్లాల్సిన అవసరం కూడా లేదండి. చక్కగా అన్నీ దొరుకుతాయి. ఫోన్లు పెట్టుకోవడానికి లాకర్స్ ఉంటాయండి. ఫోన్లు అయితే అలౌడ్ లేదండి. ఇక్కడ నుంచే తీశాను ఫొటోస్ అవి వీడియోస్ అయితే. లోపలికి ఫోన్లు అవి అలౌడ్ లేదు. పక్కన లాకర్స్ ఉంటాయి, అందులో పెట్టేసుకొని మనం ఫోన్లు, స్వామికి పువ్వులు, పాలు ఇలా దొరుకుతాయండి, తీసుకొని వెళ్ళొచ్చు. మీకు ఎంత అంటే 10 రూపాయలు ఇస్తారు, 20 రూపాయలు ఇస్తారు, ఎంత అంటే అంత అలా ఇస్తారండి. చక్కగా దొరుకుతాయండి. ఎంత ఫ్రెష్గా అంటే ఉసిరికాయలు కూడా అండి. మనం ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఉసిరికాయ దీపాలు పెట్టుకుంటాం కదా, అలా ఉసిరికాయలు కూడా అమ్ముతారు. ప్రతి ఒక్కటి దొరుకుతుందండి. పూలు, పత్రి, పాలు, ఉసిరికాయలు, దీపాలు అన్నీ. హైరానా పడి చాలామంది ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి తీసుకెళ్తారు, కానీ అవసరం లేదండి. అక్కడ దొరుకుతున్నాయి, మనం కొనుక్కోవచ్చండి. మనం కొనుక్కుంటేనే కదండి వాళ్ళకు కూడా షాప్ల వాళ్ళకి కాస్త ఉంటుంది, ఏమన్నా ఇన్కమ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి. అందుకే అయితే ఈసారి అయితే నేను ఏమీ తీసుకెళ్ళలేదండి. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి అన్నీ అక్కడే కొనుక్కున్నాను. అట్లా ఒత్తులు అవి కూడా అన్నీ అక్కడ కొనుక్కొని అక్కడ వెలిగి చేసుకున్నాము. గుళ్ళ లోపల ఉంటుందండి గుడి విష్ణుపాదము. చాలా రష్గా ఉంటుంది. అప్పుడప్పుడు తక్కువ కూడా ఉంటుందండి, రష్ అయితే ఉంటుంది, మామూలుగా అని ఉంటుంది రష్. చాలామంది అయితే ఇక్కడ పిండ ప్రదానం చేయడానికే వస్తారండి. పెద్దవాళ్ళకి, వాళ్ళ ఇప్పుడు ఎవరైనా పేరెంట్స్ లేకపోయినా పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు పిండ ప్రదానం చేయడానికైతే ముఖ్యంగా గయా చాలా ప్రసిద్ధి చెందిందండి పిండ ప్రదానానికి. ముఖ్యంగా ఇక్కడ చేస్తే వాళ్ళకు ముక్తి అనేది వస్తుంది అంటారు. చూడండి, దేవుడిది గుడి పేరు శ్రీ విష్ణుపాద వేది గయాధామ్ అని ఉన్నది ఇక్కడ చూడండి. లోపలికైతే అలౌడ్ లేదు కాబట్టి నేను బయటే అంతా తీశాను వీడియో.
చక్కగా 2-3 సార్లు అయితే దర్శనం చేసుకున్నామండి. ముందు ఇట్లా వెళ్ళగానే చేసుకున్నాం. మళ్ళీ తెల్లవారిన తర్వాత స్నానాలు అవి అయిన తర్వాత మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకొని పొద్దున దీపాలు వెలిగించుకున్నామండి. ఇది ముందండి, గుడి ముందు ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మెమరబుల్ అండి. మనం మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏంటో తెలియదు. ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కొంచెం మన మనస్సులో ఇట్లా మన ఏమంటారు అవి గుర్తు చేసుకుంటే మనకు చాలా మంచిగా అనిపిస్తుంటుంది. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలా తీసుకుంటే. ఇక్కడ ఆటోలు కూడా చాలా బాగా దొరుకుతాయండి. మనిషికి ఇంత అని 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలే ఛార్జ్ చేస్తారండి. మేము సత్రం నుంచి అయితే ఆటోలు తీసుకొని వెళ్ళామండి గుడికి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మీకు కూడా తెలిసి ఉండొచ్చండి ఈ గుడి గురించి. కాకపోతే నాకు ఉన్న అనుభవంతో నేను మీతో షేర్ చేసుకుందామని నా అనుభవాలను మీతో పంచుకుంటున్నానండి. చక్కగా అన్నీ దొరుకుతాయండి, హైరాణ పడాల్సిన అవసరం లేదండి. కార్తీక మాసంలో ముఖ్యంగా మాకైతే చాలా అంటే చాలా దర్శనం మంచిగా అయ్యిందండి. పోయిన తర్వాత చేసుకున్నాం, మళ్ళీ మార్నింగ్ కూడా చేసుకున్నామండి. Thank you అండి.